సంపద అంటే కేవలం ధనం కాదు. ఒక పెద్ద ఇష్టం కోసం చిన్న ఇష్టాన్ని వదులుకోవాల్సి తప్పదు. ఒక పెద్ద ఇష్టం కోసం ఒక చిన్న ఇష్టాన్ని వదులుకోక తప్పదు. రెండు పరస్పర విరుద్ధమైన సుఖస్థితుల మధ్య ఇష్టమైన దానిని వదులుకోవాల్సి రావటమే కష్టం అంటే. అంటే ఒక పెద్ద ఇష్టం కోసం ఒక చిన్న ఇష్టాన్ని మనం వదులుకోవాలి. ఆ వదులుకోవాల్సి రావటం కష్టం అంటే. ఒక ఇష్టమైన పని కోసం తప్పనిసరిగా చేయవలసిన అవసరమైన పని వదులుకోవడమే బద్ధకం అంటే. అంటే ఒక ఇష్టమైన పని ఉంది, ఆ ఇష్టమైన పని కోసం అవసరమైన పనిని వదులుకోవడం బద్ధకం అంటే. బద్ధకానికి నిర్లక్ష్యానికి కలిపి పుట్టిన బిడ్డ కంఫర్ట్ జోన్. కంఫర్ట్ జోన్ ఎలా అంటే, ఉదాహరణకి గెడ్డం గీసుకొని ఆఫీస్కి వెళ్ళాలి. పొద్దున్నే టీవీలో ప్రోగ్రాం వస్తుంది. టైం అయిపోయి ఆదరాబాదరాగా ఆఫీస్కు వెళ్ళాల్సి వచ్చింది. గడ్డం చేసుకోకపోవడానికి యా ఎవరు చూస్తారులే అనుకోవటం కంఫర్ట్ జోన్. ఆ విధంగా అవినాభావ సంబంధం ఉన్నది. ఈ జోన్లో ఉన్న వ్యక్తులు తమ చర్యలకి మంచి వాదనలు ఏర్పరచుకుంటారు. మంచిగా బ్రతకటం వేరు, బాగా బ్రతకటం వేరు. ఇంతకన్నా మంచిగా ఎలా బ్రతకొచ్చో తెలుసుకుంటూ ఉండడమే జీవితం. కానీ కంఫర్ట్ జోన్లో కానీ కంఫర్ట్ జోన్లో ఉన్న వ్యక్తులు కొత్తని అంత తొందరగా ఆహ్వానించరు. దీనికి అంతేముంది అంటారు. అంటే జీవితంలో కొత్త కొత్త విషయాలని ఆహ్వానించకుండా ఒక సర్కిల్లోనే ఉంటూ ఆ సర్కిల్లోనే, అంటే ఆ ఒక సర్కిల్ అనేటటువంటి ఊబిలోనే కొట్టుకుంటూ ఉండడాన్ని ఏమంటారు? కంఫర్ట్ జోన్ అంటారు. పని మీదే దృష్టి రావాలి. ఒక కుర్రాడు పని మీదే దృష్టి వ్రాయాలి. ఒక కుర్రాడు ఒక మైలు రా పరిగెట్టడం కోసం ఆరు రౌండ్లు తిరుగుతాడు. అయితే తనకంటే వెనక ఉన్నవారు తనకంటే ముందు పోతున్నారన్న బాధలో తను పరిగెడుతూనే ఉంటాడు, పరిగెడుతూనే ఉంటాడు. కానీ అతడికన్నా ముందు ఉన్న నలుగురు అప్పటికే గమ్యం వద్ద ఉన్నారు అని అతడికి అమితమైన దుఃఖం కలిగి కలుగుతుంది. జనం హర్షధ్వానాలు చేస్తూ జనం హర్షధ్వానాలు చేస్తూ అతని దగ్గరికి వచ్చి పూలమాలలు వేస్తూ కంగ్రాట్స్ చెప్తారు. అప్పుడు కానీ ఆ కుర్రవాడికి అర్థం కాదు, తన్ను అందరికంటే ముందున్నానని. ఆ పరిగెడుతున్నటువంటి నలుగురు ఐదో రౌండ్లోనే ఉన్నారని, చివరి రౌండ్ అయినటువంటి ఆరో రౌండ్కి తను చేరుకున్నాడని, గమ్యానికి చేరుకున్నాడని. పని మీదే దృష్టి నిలిపితే విజయం నీదే. ధనవంతుల పిల్లల్ని, జీవితాన్ని హాయిగా అనుభవిస్తున్న వారిని చూసి నీ దురదృష్టానికి కుంగిపోకు. వారికన్నా ముందుంటావు. నువ్వు చేయవలసింది ఒకటే, ఉత్సాహంగా ఉండడం, ఉత్సాహంగా పని చేయటం. Thank you.